ముమ్మిడివరం నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు. ముమ్మిడివరం మండలం సిహెచ్ గున్నేపల్లి గ్రామంలో హెలీప్యాడ్ వద్ద హెలికాప్టర్ దిగారు. రోడ్డు మార్గాన కాట్రేనికోన మండలం ఏర్పాటు చేసిన ప్రజావేదిక వద్దకు చేరుకున్నారు. రాష్ట్ర మంత్రి సుభాష్, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసంగించారు. నియోజకవర్గంలో అభివృద్ధిని వివరించారు. నియోజకవర్గంలో పలు సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం చంద్రబాబు ప్రసంగించారు.
వేదిక పైన ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి, స్థానిక మినిస్టర్ గారు సుభాష్ గారికి, వేదిక పైన ఉన్న బెనిఫిషియర్స్ అందరికీ, వేదిక మీద ఉన్న మన నియోజకవర్గ ఎన్డీఏ నాయకులకు, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పేదల సేవలో కార్యక్రమం మన మా ముమ్మిడివరం నియోజకవర్గంలో పునర్నిర్మాణం చేసుకున్నాం సార్. అదేవిధంగా ఏదైతే మన ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పుచ్చుకుని సుమారు మా నియోజకవర్గంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మత్స్యకారుల ఖాతాల్లో జమ చేశాం సార్. అదేవిధంగా ఓఎన్జీసీ నష్టపరిహారం కూడా మత్స్యకారులందరికీ ఎలక్షన్ ముందు మనం హామీ ఇచ్చాం. వారందరికీ కూడా ఒక్కొక్కరికి రోడ్లు, డ్రైన్లు కూడా వేసుకోవడం జరిగింది సార్. ప్రధానమైన మూడు రోడ్లు మాకు ఏదైతే ముమ్మిడివరం నుంచి కాట్రేనికోన అయినాపురం ఆర్అండ్బి రోడ్డు పూర్తిగా పాడైపోయింది సార్. గతంలో కూడా ఆ రోడ్లో మనం చాలా యాజిటేషన్ చేసాం. ఆ రోడ్డు ఫస్ట్ ప్రయారిటీ సార్, ఆ రోడ్డు మాకు శాంక్షన్ ఇప్పించాలి మీరు. అదేవిధంగా మరి అనేక కార్యక్రమాలు మీరు అలుపెరగకుండా ఇచ్చిన మాట ప్రకారం మరి అలుపెరగకుండా మన నియోజక ప్రతి నెల ఒక నియోజకవర్గానికి పరదాలు లేకుండా, మార్కెట్లు లేకుండా సామాన్య వ్యక్తుల ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము దగ్గరుండి చూస్తున్నాం. మీ దగ్గరుండి మేము మీ యొక్క పనితీరు చూస్తున్నాం సార్. మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అనునిత్యం ఇరవై నాలుగు గంటలు మీ టైమింగ్ కానీ మీ మెయింటెనెన్స్ కానీ ఎక్కడ ఒక్క నిమిషం కూడా గ్యాప్ లేకుండా మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి మరి ఒక పక్క కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా మీరు చేస్తారో మా అందరికీ కూడా తెలుసు సార్. చాలా సంతోషం. ఈ రోజు మీరు మా నియోజకవర్గానికి మరి మొట్టమొదటిగా ఈ అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా నియోజకవర్గం వచ్చినందుకు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. తప్పనిసరిగా ఎంత ఆర్థిక లోటు ఉన్నా సంపద సృష్టించే మన నాయకులు ఉన్నారు కాబట్టి ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం అనుకున్నామో అన్ని కూడా సాధించి తీరుతాం. ఆయన తప్పకుండా శాంక్షన్ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన పార్టీ ఎన్డీఏ పార్టీ నాయకులకు, కార్యకర్తలు, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మీ అడిగిన రిక్వైర్మెంట్స్ అన్ని మీకు రిప్రజెంటేషన్ ఇస్తాం. తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు అన్ని పూర్తి చేయాలి సార్. Thank you sir.
ఒక్కొక్కసారి నేను ఉచితంగా ఇస్తున్నానంటే గ్యాస్ కంపెనీలు కూడా సరిగా చేయకుండా మీ దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితి వస్తున్నారు. నేను ఇచ్చేది డబ్బులు మీకు కానీ గ్యాస్ కంపెనీలకు కాదు. అందుకే ఇప్పటి నుంచి నాలుగు నెలలకు ఒకసారి మా ఆడబిడ్డల అకౌంట్లో ఆ డబ్బులు మీ అకౌంట్లో వేస్తానని మరొకసారి మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. మా ఆడబిడ్డల ఖర్చులు తగ్గించాలని ఆలోచిస్తున్నాను. దీనికి కూడా శ్రీకారం చుడతాను. ఇంకో పక్క రోడ్లన్నీ గుంతలు పడిపోయినాయి, గోతులు పెట్టి వెళ్ళారు, గుంతలన్నీ పూడ్చాం. దీనికి పన్నెండు వందల కోట్లు ఖర్చు అయింది. ఇరవై వేల కిలోమీటర్లు బాగు చేశాం. మళ్ళీ హామీ ఇస్తున్నాం, భవిష్యత్తులో కూడా ఈ రోడ్లు సక్రమంగా మెయింటైన్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. రెండు వందల పదిహేడు జీవో తెచ్చారు వాళ్ళ పొట్టగొట్టడానికి. ఈరోజు ఆ జీవోను రద్దు చేశాం. మత్స్యకారుల సేవలో వేట సమయంలో వాళ్లకు ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టడానికి ఆ రోజు అన్నా క్యాంటీన్లు తెచ్చాం. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా టీటీడీలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు ఆ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను అన్నా క్యాంటీన్ పెడితే దాన్ని కూడా మూసేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పెట్టాం. అవసరమైతే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్నదానం చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. నేను ఒకటి ఆలోచిస్తున్నాను, ఎవరైనా పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా మూడు పూట్ల కడుపు నిండా తిండి తినే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఈ కార్యక్రమం చేశాను. ఒకప్పుడు చెత్త పన్ను ఉండేది, చెత్త మాత్రం తీయలేదు. చెత్త పన్ను రద్దు చేశా. ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు అక్టోబర్ కంతా తీసేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ధాన్యం రైతులకు ఇబ్బందులు వచ్చాయి. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి. నేను వస్తాను, రిలీజ్ చేశాను. ఈ మధ్య కాలంలో నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు కూడా ఇచ్చాం. ఇప్పుడు ఎక్కువ ప్రొక్యూర్ చేయాల్సి వచ్చింది, అవి కూడా చేశాం. వారికి కూడా తొందరలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.